Hi, welcome back to my channel. Video first time కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము 8 నెలల తర్వాత ఊరెళ్ళిపోతున్నాం. చాలా ఎగ్జైట్గా ఉంది. ఇంటి దగ్గర ఎవ్వరికీ తెలియదు అనమాట మేము ఇవాళ స్టార్ట్ అవుతున్నాం. అందరికీ 26 అని చెప్పాము. 26 ఎక్కి 27 వస్తాము అని చెప్పాము. కానీ మేము 24 వెళ్తున్నాము. ఇంటి దగ్గర అత్తయ్య వాళ్ళకి, అమ్మమ్మకి, మామయ్యకి తెలుసు, మా తమ్ముడికి తెలుసు. అమ్మమ్మ వాళ్ళకి, తాతయ్య వాళ్ళకి, వాళ్ళు ఎవరికి తెలియదు. ఎలా ఎగ్జైట్ అవుతారో చూడాలి. పొద్దున్నే ఎర్లీగా అయిపోవాలి అనుకున్నాను కానీ అవ్వలేదు. ఇదిగోండి ఇట్లా ఉందన్నమాట. అర్జును లేస్తావా? ఊరెళ్దాం. లేమా? 6కి లేచాను. ఎర్లీగా అయిపోవాలి, వెళ్ళిపోవాలి. 1కి క్యాబ్ వచ్చేసిద్ది. అప్పటిలోగా అన్నీ చేసేసుకోవాలి, ఫుడ్ ప్యాకింగ్ అది ఉందని. అందుకే కావాలి ముందు జాగ్రత్తగా లగేజ్ కూడా బ్యాగ్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఎప్పటి నుంచో చెప్తుంది మా అత్తయ్య, ఒక 2 డేస్ ముందే లగేజ్ ప్యాక్ చేసుకో, లేదంటే పిల్లలతో అస్సలు అవ్వదు నీకు, చేసేసుకో అని చెప్పింది. ఎందుకు 2 డేస్ ముందు నుంచే అని చెప్పి నేను లైట్ తీసుకున్నాను. కానీ వీళ్ళ మీద డౌట్ వచ్చేసి ఎందుకో ప్యాక్ చేసేసుకున్నాను. ఊరు వెళ్తున్నామనేమో కానీ మొక్కలు ఏమైపోతాయో అని ముందు ఇదిగా ఉంది. అర్జును, అర్జును ఊరెళ్దామా? ఎందుకే? ఊర్లో నానమ్మ తాతయ్య వాళ్ళందరూ ఉన్నారుగా, వెళ్దామా? నాని మామ తాత వెళ్దామా? ఎందుకు? ఎవరొద్దు? ఊరొద్దా? ఎందుకు మా? ఆడుకోవా? కానీ ఫ్రెండ్స్ ఉన్నారుగా బాబాయ్ వాళ్ళు, బాబాయ్ వాళ్ళతో ఆడుకోవా నువ్వు? ఆడుకోవా బాబాయ్ వాళ్ళతోటి? సాయి బాబాయ్, గోపి బాబాయ్ వాళ్ళందరూ ఉన్నారు కదా, ఆడుకోవా? సరే నేను చెల్లి నాన్న వెళ్ళమా మరి? ఏ నాన్న? నేను నాన్న చెల్లి వెళ్ళమా? నువ్వు ఉంటావా ఇక్కడే మరి? ఉండుమా.
ఊరు వెళ్తున్నందుకు ఎగ్జైట్గా ఉంది, కానీ నేను ఇష్టంగా పెంచుకున్న మొక్కలు ఏమవుతాయా, ఎవరు వాటర్ పోస్తారా అనిపిస్తుంది. నేను మీకు నా మొక్కలు ఏమేమి ఉన్నాయా అని చూపిస్తాను, ఎలా ఉన్నాయో బిఫోర్ అండ్ ఆఫ్టరు చూపిస్తా. ఇది అలోవెరా. ఈ అలోవెరా ఎందుకు ఇలా అయిందంటే అర్జును రెంషి వచ్చి కొంచెం కొంచెం తుంచేసుకొని తింటా ఉన్నారు. సరేలే తింటే మంచిదే కదా అని చెప్పి నేను వదిలేసాను. అలా తుంచి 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 దీన్ని ఆఖరికి ఇట్లా చేశారనమాట. దీనిలో టొమాటో మొక్క కూడా మొలుస్తుంది. వచ్చేసావురా నువ్వు కూడా వచ్చేసావా? పోటీకి వచ్చేస్తారే ఇద్దరు. పోటీలు అయిపోయిందా? అన్నను ఎత్తుకుంటే నిన్ను కూడా ఎత్తుకోవాలా? ఏమ్మా ఓకేనా? ఇద్దరిని ఎత్తుకొని ఎట్లా అర్జును? ఇద్దరిని ఎలా ఎత్తుకోవాలి? నువ్వు నాన్న దగ్గరికి వెళ్ళొచ్చు కదా రెంచమ్మా. నాన్న దగ్గరికి వెళ్ళొచ్చు కదా. ఏ నాన్న ఏడి? లోపల ఉన్నాడు కదా, వెళ్ళిపో నాన్న దగ్గరికి వెళ్ళిపో. వెళ్ళమనంగానే వెళ్ళిపోతుంది గుడ్గలు. ఫ్రెండ్షిప్ బాయ్ తల్లి. వెళ్ళిపోయింది, వెళ్ళమనంగానే వెళ్ళిపోతుంది. ఇప్పుడు టమాటో మొక్క. మీరు నా వీడియోస్, పాత వీడియోస్ చూస్తే ఎప్పుడో వేసాను. వాటికి బలం లేక ఏమో తెలియదు కానీ పెరగట్లేదని చెప్పి నా దగ్గర ఉన్న కోకో పిట్టను ఇంకా కొంచెం రోడ్ సైడ్ ఆవు పేడ అది ఉంటే తెప్పించి వేసాను. ఇంకా వేసిన తర్వాత ఇదిగోండి ఇలా టమాటో మొక్కలు వచ్చిన టమాటో కాయలు వచ్చాయి. ఆ టమాటోస్ని కాపాడుకుంటున్నాను. పూత కూడా ఉంది. రోజు పావురాలు వచ్చి వాటిని తన్ని వెళ్ళిపోతున్నాయి, ఎక్కడ ఇరగొడతాయా అని వాటిని కాపలా కాసుకుంటా కూర్చుంటున్నాను. ఇంకా దీనిలోనే బీట్రూట్ మొలకొస్తే మొలక పెట్టాను, అది కూడా పెద్దదయ్యింది. దీనిలోనే ఇంకా మిరప మొక్కలు ఉన్నాయి, చాలానే ఉన్నాయి దీనిలో. ఇదేమో ద్రాక్ష చెట్టు, తీగలేసుకుంది. అవి మా ఓనర్ ఏమో ఎందుకు కట్ చేస్తుందో అర్థం కాలేదు, కట్ చేసేస్తుంది అంటే కట్ చేయొద్దు అని చెప్తే ఇంకా అది అలా వదిలేసింది ఆవిడ. ఇంకా తీగ పాకేసింది. ఈ ఆకులు ఏమో తెలియదు కానీ కోసుకొని వెళ్తారు. మరి ఈ ఆకులు ఏంటో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఈ మందారం చెట్టు పూలు కూడా పూస్తుంది దీనికి. ఇంక ఇదేమో, ఇది తెలుసా మీకు? పుస్తకాల్లో నెమలీకలకి మేత అని చెప్పి వేసుకునే వాళ్ళం, మీకు తెలుసా? దీన్ని క్రిస్మస్ ట్రీ అనో ఏమో అంటారు. ఇలా ఉండింది, ఒకరిని ఎత్తుకుంటే ఒకరిని ఎత్తుకోలేదని. ఈమె వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చింది. ఎందుకు ఆయన్ని ఎత్తుకున్నానని పోటీగా వచ్చింది. ఇప్పుడు ఆయన ఏమో మళ్ళీ ఏడుస్తున్నాడు. ఏడవకుమా, సరేదా.
ఇదన్నమాట. ఎందుకబ్బా ఫ్రెండ్స్ వద్దా మా, ఎలా మా పడిపోయింది. నాన్నని పిలువ అయితే, నాన్నని పిలువ. ఇది నాన్నని పిలువ అయితే. సరే నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. ఇలా ఎలా ప్యాక్ చేసుకోవాలి? ఎలా చేసుకోవాలిరా? నువ్వు హెల్ప్ చేస్తావా? పడిపోవు నాన్న, నేను ఉన్నాను కదా అర్జును. అయ్యో కంఫర్ట్ ముఖ్యం అర్జును ఇప్పుడు. బుజ్జమ్మా, బుజ్జమ్మా కొంచెం ఇక్కడ రా అబ్బా. ఇక్కడ చూడు, వీళ్ళిద్దరు చూడు ఒకసారి. మా పడిపోతాను మా. రే దిగరా రే, దిగరా రే రెన్షిగా దిగు. అర్జును కంఫర్ట్ చూసుకోక అర్జును, పడిపోతాను. ఇదేమో మందారం చెట్టు. నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. నేను వచ్చి ఒక 2-2.5 ఇయర్స్ అవుతుంది అనుకుంటా ఈ ఇంట్లోకి. అసలు ఒక్క పువ్వు కూడా కాయలేదు, ఎందుకనో పుయ్యలేదు, ఒక పువ్వు కూడా పుయ్యలేదు ఎందుకనో. ఇంక ఇదేమో దీని పేరేంటో షోపీస్ ఇది. ఇంకా ఇదేమో ఇక్కడ నేను చౌ చౌ వీడియో పెట్టాను గుర్తుందా, మొలకొచ్చింది అని. అది ఇదన్నమాట, తీగల్లేసుకుంది. ఇది తులసమ్మ. అర్జును తులసమ్మ దగ్గర నుంచి విత్తనాలు తీసుకొచ్చి దీనిలో వేస్తూ ఉండేవాడు. మొలిసినాయి ఎందుకులే తీయడం అని చెప్పి అట్లా ఉంచేసాను. ఇంకా దీనిలోనే ఇంకేదో మామిడికాయ మొక్క అను నేరేడు మొక్క ఉన్నాయి దీనిలో. ఈ కుండీ ఏమో చిన్నది. ఆంటీని ఇంకో కుండీ తీసుకొస్తాను అని చెప్తే ఆవిడ ఇంకేం కుండీలు వద్దు అది ఇది అని చెప్పింది. ఇంకా మన ఇల్లు కాదు కదా, వాళ్ళు ఏది చెప్తే అదే కదా అని చెప్పి మేము ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు. ఇంకా దీనిలో బంతి పూలు వచ్చాయి మంచిగా. ఇవన్నీ ఏమైపోతాయో అర్థం కావట్లేదు, వాటర్ ఎలా పోస్తారో ఏమో. బంతి పూలు మంచిగా వచ్చాయి. ఇక్కడ టొమాటో మొక్క, కొత్తిమీర ఏమో ఇట్లా అయిపోయింది. ఇది పోనీ అమ్మ కుండీలు తీసేస్తా ఉంటే మట్టంతా ఏం చేస్తారంటే పడేస్తానని చెప్పింది. ఆ పడేయడం అట్లా నాకు మనసు ఒప్పక నేనే ఉంచేసి ఆ ఇరిగిపోయిన కుండీల్లోనే పెట్టేశాను. లాస్ట్గా ఒక చెట్టు చూపిస్తాను, ఇదేంటో తెలీదు. దీన్ని గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే పాండవులు కౌరవులు చెట్టు అంట. ఇదేంటో తెలిస్తే మీరు కామెంట్ చేయండి. తీగలేస్తుంది, ఇది ఎట్లా మొలిసిందో కూడా అర్థం కావట్లేదు. దీనిలోనే మిరప మొక్కలు కూడా ఉన్నాయి. ఇది మా తులసమ్మ ఈమా.
ఇవే మా మొక్కలు. మేము వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి ఎలా ఉంటాయో తెలీదు. ఫుల్ ఎండాకాలం ఉంది కదా, ఎండ బాగా వస్తుంది వీటికి. ఒడిలిపోయి ఉంటాయో లేకపోతే ఏమైపోతాయో తెలియదు. 6 టమాటోలు వచ్చినాయి. 6 టమాటోల్లో ఎన్ని టమాటోలు మిగులుతాయో కూడా తెలీదు. చూడాలి ఏమైపోతాయో. అర్జును, అర్జును లేండి నానా, పని చేసుకొని మనం వెళ్ళొద్దా? ట్రైన్ వెళ్ళిపోయిద్ది. ట్రైన్ వెళ్ళిపోతే మనం ఊరు ఎలా వెళ్తాం? ఏరా రిన్షిగా, ట్రైన్ వెళ్ళిపోయిద్దిగా, ఊరు వెళ్ళొద్దా మనం? మరి అటు వెళ్ళాలి కదా, బయటికి వెళ్ళాలి కదా. మరి బయటికి వెళ్ళాలంటే నన్ను వదలాలి కదా, ఓకేనా? వదులుతావా? పద పద, మరి త్వరగా రెడీ అవ్వాలి కదా, త్వరగా రెడీ అవ్వాలి కదా. నువ్వు షర్ట్ వేసుకుంటే అయిపోయిద్దా? బయటికి వెళ్ళేటప్పుడు ఇంక ఇంట్లో దీపారాధన చేసేసుకొని స్టార్ట్ అయిపోతాము. అందరికన్నా ముందు రెన్షి కూడా రెడీ అయిపోయి ఎగ్జైట్గా ఉంది. ఇంకెంతసేపు మీరు అన్నట్టు ఇన్స్పెక్షన్ చేసినట్టు తిరుగుతుంది అటు ఇటు. మధ్యలో స్టంట్ కూడా వేసేసింది. ఎక్కడికి వెళ్తున్నావు అంటే బయటికి వెళ్ళిపోతున్నాం, నేను డ్రెస్ వేసుకున్నాను మీరు రండి అన్నట్టు చెప్తుంది. ఇంక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు తాళం వేసామా లేదా, గ్యాస్ ఆఫ్ చేసామా లేదా అని మీలో ఎంతమంది అనుకుంటారు. ఇంక అందుకని వీడియో తీసుకుంటున్నాము, తాళం వేసేసాము అన్నట్టు.
मैं
వాట్రా?
आप सीधा जाइए भैया, मैं बताता हूँ।
రెన్షిగా ఆనందం. రిన్షి, ఏంటి ఆనందం ఏంటి? ఎందుకు ఆనందం ఎందుకు? ఎందుకమ్మా ఏం ఆనందం? అబ్బా అబ్బా. అర్జున్, ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? నాయనమ్మ దగ్గరికి వెళ్తున్నావా?
भैया वो लाइन में राइट ले लीजिए।
నాయనమ్మ దగ్గరకా? ఎలా వెళ్తున్నావు?
हाँ आगे राइट।
ఎలా వెళ్తున్నావు?
ఓయ్, ఎందుకు అరుతున్నా?
కార్ వేసుకొని వెళ్తున్నావా? రే ఏంట్రా? తర్వాత ట్రైన్ వేసుకొని వెళ్తున్నావా? నెక్స్ట్ కార్ వేసుకొని ట్రైన్ వేసుకొని వెళ్తున్నావా? నెక్స్ట్ ఏం వేసుకొని వెళ్తావు? నెక్స్ట్ అంతేనా?
రెన్షిగా, రెన్షి, ఏంటి అల్లరి ఏంటి? ఆ?
అసలు నా కొడుకు అసలు ఏం అల్లరి చేయకుండా కూర్చున్నాడు. నిద్ర వస్తున్నావే? ఇందా పడుకో.
రే. ఇటు తిరుగు. అబ్బం, పడిపోయింది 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 పడిపోయింది. ఎలా పడిపోవాలి? ఎలా పడిపోవాలి రా?
वो आगे लेफ्ट ले लीजिए भैया।
చూపించు, ఎలా పడిపోవాలి? అమ్మ పడిపోయింది రో. ఇగో ఇటు చూడు, ఇటు. ఇగో ఇటు చూపి. ఎటు? ఆ? ఎక్కిరిస్తున్నావా? ఆ? ఎక్కిరిస్తున్నావా? అమ్మో, అవ్వా అవ్వా అవ్వా.
सीधा।
ఏ బే my my ఓ పిల్ల, ఆడితేనేమో ఆడుతావు, లేదంటే ఆ? ఆ పిల్లడు ఎక్కిరిస్తుంది. అర్జును ఛీ, గబ్బోడు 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 అయిపోయాడు ఇడు గబ్బోడు. బాయ్ బాయ్ చెప్పు. Bye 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 bye, tata tata tata. Love you, love you చెప్పు. Love you.
అబ్బో.
అయ్యో.
ఏయ్ దొంగ పిల్ల.
ఆ? అయితే ఇరిటేట్ అవుతావా అట్లాగా నువ్వు కార్లో వెళ్తే?
నువ్వు ఇరిటేట్.
బుజ్జమ్మ, 8 నెలల తర్వాత ఇంటికి వెళ్తున్నాం, హ్యాపీయా? ఏముంటుంది ఇంట్లో?
భయ్యా అవి రైట్ లే లీజియే.
ఆ? ఎందుకంత?
ఏ మా ఊరే.
మీ ఊరా?
ఆ, అంతే.
మీ ఊరైతే
ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా మా ఊరు వెళ్తే చాలు నాకు.
ఆహా. నీకమ్మా అర్జును, నీకు?
आप सीधा जा सकते हो भैया।
నువ్వెక్కడ ఉండాలి? ఆ? నువ్వు కూడా ఊర్లోనే ఉండాలా?
घुमाने की जरूरत नहीं है, आप सीधा जाइए।
గన్ తీసుకుని తాతయ్య షూట్ చేస్తావా? నువ్వురా, నువ్వేం చేస్తా? నువ్వేం చేస్తా? పిల్ల. ఆ. ఆ?
తల్లి చూడు.
పిచ్చి అలవాట్లు. ఛీ. యాక్.
ఉమ్మా పెట్టు.
ఉమ్మ పెట్టినా అనుకో, ఉమ్మ పెట్టు.
ఆర్మీ ఏరియా ఇది.
సీదా జాయింది. ఇదంతా ఆర్మీది.
నమస్తే. అబిచుకు బతుకు. ఎందుకు ఎందుకు? సరే కొరుకు కొరుకు కొరుకు, వెళ్ళిపో, వెళ్ళి కొరుకు పో, కొరుకు. కొరికేసావా? ఆ. అదే కొట్టవాక లే, బొంగొట్టాలి కదమ్మా. రెండు లేకో, నన్నొద్దు, అన్నను కొరుకు. అది చూడు చూడు, చెయ్యి లాక్కుంటుంది చూడు. పడిపో పడిపో మా పడిపో.
मैं बताता हूँ भैया, टेंशन मत लेना, आप जाइए।
ఏంటిది?
ఇది తీన్మూర్తి స్టాక్.
ఆ స్టాచ్యూ త్రిమూర్తి చౌక.
तीन చౌక్ అంటారు దీన్ని. అచ్చా, okay madam, okay, thank you, thank you very much. అమ్మో గిట్ట.
బుజ్జి తల్లి ఆడి ఆడి నిద్రపోతుంది. బొమ్మడి తల్లి. అర్జున్ కూడా బొజ్జున్నాడు. ఇదేం కొట్టు? ఇప్పుడు అరవాలనిపిస్తుంది గుహలోకి. నాకు ఇబ్బల్లే వేసారు కదా ఇవి. అంతకు ముందు కూడా ఉన్నాయా? మోదీ వచ్చాక వచ్చాయా? అంతకుముందు రాలే కదా.
అంతకుముందు సంగతి నాకు తెలియదమ్మా.
నాకు ఇలా సైలెంట్గా అండర్ గ్రౌండ్లో నుంచి అలా వెళ్తున్నప్పుడు ఫ్లైఓవర్ కింద పెద్దగా అరవాలనిపిస్తుంది. నాలాగా మీకు కూడా అలా అనిపిస్తుందా? నాకు కామెంట్ చేయండి. చాలా సైలెంట్ ఉంటుంది, వెహికల్స్ అన్నీ తిరుగుతూ ఉంటాయి కానీ నిశ్శబ్దంగా అనిపిస్తుంది, బాగుంటుంది. అలా సైలెంట్గా ఉన్నప్పుడు నాకు పెద్దగా అరవాలనిపిస్తుంది. క్లాస్ రూమ్లో మేము స్కూల్లో ఉన్నప్పుడు క్లాస్ రూమ్లో కూడా చాలా సైలెంట్గా ఉంటే నేను మా ఫ్రెండ్స్ కావాలని పెద్దగా అరిచేవాళ్ళం. ఈ వీడియో ఎందుకు తీసా అంటే చూడ్డానికి చాలా బాగుంది. ఇంకా ఇంటికి వెళ్ళి వచ్చేటప్పటికి ఈ ప్లేస్లో ఉంటామో లేదో అని చెప్పి చెప్పారు. వేరే ప్లేస్కి చేంజ్ అవుతామేమో, ట్రాన్స్ఫర్ వస్తుందేమో అని చెప్తే ఇంకా మళ్ళీ ఇది చూస్తానో చూడను, ఇంటికి వెళ్తే ఇంకా అక్కడే ఉంటాను కదా అని చెప్పి వీడియో తీసుకున్నాను. బాగుంది. ఎన్నిసార్లు తిరిగినా కూడా ఈ రోడ్ సైడ్ ఇవి చూడంగానే ఏదో కొత్తగా అనిపిస్తుంది. ఇంకేదో ఒక చిన్న మెమరీ లాగా తీసుకున్నాము. ఇంకా హజ్రత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కి వచ్చేసి ఇంకా ట్రైన్ ఎక్కేసేయగానే అర్జును బెడ్ షేరింగ్ చేసేస్తున్నాడు.
अब थोड़ा आगे जाइए, पीछे कोई कार आ रहा है।
అప్పుడే ఎవరికి ఏది, ఎవరెక్కడ ఉండాలి అని చెప్పి బెడ్ షేరింగ్ చేస్తున్నాడు.
పైన
ఎవరెవరు మా? ఎవరెవరు? నాన్న నువ్వు పైనకి వెళ్తారా? మరి నేను చెల్లి
Chennai Central to Hazrat Nizamuddin via Vijayawada, Nagpur, Gwalior, Bhopal, Jhansi, Gwalior, Agra time.
ఇక్కడేనా? Okay, done done done. వాళ్ళేం డ్యూటీలు చేసి వచ్చి రోడ్డు ఇక్కడే పడుకుంటున్నారు రోడ్డు మీదే.
ఎక్కడికో వెళ్తున్నట్టున్నాం. పోయినసారి మేము ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళినప్పుడు అట్టాగే పడుకున్నాం మేము కూడా.
నువ్వు కూడా ఇట్లనే ప్లాట్ఫామ్ మీద పడుకున్నావా?
ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళాము. ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళి ఎక్కడి నుంచి? బీహార్ నుంచి. బీహార్ నుంచి ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళి విజయవాడ అహ్మదాబాద్ వెళ్తానికి ఏదో ట్రైన్ ఏదో మిస్ అయింది. కుదరక బొంబాయి వెళ్ళాం. బొంబాయి వెళ్తే బొంబాయిలో ట్రైన్ రావడం లేట్ అయింది. మేము అట్టాగే ప్లాట్ఫామ్ మీద పడుకున్నాం ఒక 5-6 గంటలు.
నైట్ టైమా మార్నింగ్ టైమా?
మార్నింగ్ మిట్ట మధ్యాహ్నం దిగ దిగ 4-5 గంటలు అట్టాగే అందరం వేసుకుని వరుసనే ఒక 50 మంది పడుకున్నాం, నిద్రపోయాం. తప్పదమ్మా, ఏం చేస్తాం, ఫౌజీ సైనికుడి జీవితం అంతే. అమ్మా ఏడొద్దా? పైకి వెళ్ళిపోదామా? పైకి వెళ్ళిపోదామా? వెళ్ళిపోదామా? ఏడ పడుకున్నావా? ఓకే.
ఏంటి?
అప్పుడే సెలవుల్లో 2 రోజులు అయిపోయినాయి.
అయ్యో, ఇంక 20 రోజులేగా. 20 రోజుల్లో 2 రోజులు అయిపోయినాయి అంటే 18 రోజులు.
21 రోజులు 2 రోజులు తాగు. 21 రోజుల్లో 2 రోజులు అయిపోయినాయి, ఇంక 19 రోజులు.
2 రోజులు. అయ్యో, అసలు ఇంకా అక్కడ ఇంటికి వెళ్ళింది లేదు, పెట్టింది లేదు, అప్పుడే సెలవులు కూడా అయిపోతున్నాయి. అర్జున్
ఉమ్మ పెట్టు నాన్నకు, తల్లి నాన్నకు ఉమ్మ పెట్టు. తల్లి నాన్నకు ఉమ్మ పెట్టమ్మా, ఉమ్మ పెట్టు.
నిమిషమా నిమిషమా? ఏ రెన్షిగా, ఏయ్
అమ్మని ఎక్కిద్దాం చూడు తల్లి, అమ్మని చూడు అను.
ఏమంటున్నావురా? ఏయ్
దా.
ఏయ్.
అది అది అనరా, ఎక్కిరిచ్చరా.
విజయవాడ వచ్చేసాము. విజయవాడలోనే మా స్టాపు. అక్కడ నుంచి మా ఊరు వెళ్ళడానికి మళ్ళీ 2 అవర్స్ పడుతుంది. విజయవాడ టు రేపల్లె, రేపల్లె టు ఇంకా మా ఊరు. రేపల్లెలో దిగేసి మా ఊరికి ఇంకెళ్తున్నాం. వెళ్ళేటప్పటికి చీకటి అయిపోయింది. రోడ్లంతా చాలా చండాలంగా ఉన్నాయి. అందరికీ మేము సర్ప్రైజ్ ఇవ్వాలనుకుని మేము వెళ్తే వాళ్ళకి ముందే తెలిసిపోయిందంట, మాకు చెప్పలేదు. సర్ప్రైజ్ అనుకుంటే ఇంకేదో అయ్యింది, ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది. ఇక్కడ వాళ్ళ నాయనమ్మ ముందు వాళ్ళ బిడ్డను చూసుకుంటుంది.
ఏందమ్మమ్మ సంగతులు? నానేడమ్మా రూపా? బాబాయ్ సంకెక్కాడుగా.
ఫోను లేదు, ఏమి లేదు అసలు.
ఓవర్ యాక్షన్ చేయబాక. ఓవర్ యాక్షన్ చేయబాక.
ఓవర్ యాక్షనా?
ఆ. నువ్వు అసలు ఫోన్ చేస్తున్నావు నాకు. నేనంటే ఎక్కడెక్కడో.
అమ్మా, నేను నీకు ఫోన్ చేస్తలేదా?
నేనంటే ఎక్కడో డ్యూటీలు తిరుగుతూ ఉంటాను అనుకో.
అమ్మ కోళ్ళ.
నువ్వు కూడా వెళ్తావా జైన్ మామ దగ్గరికి? అన్న వెళ్ళాడు చూడు, వెళ్ళిపో.
వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు.
వెళ్ళు.
ఏమో ఏమో, బల్లి పిల్ల, బల్లి పిల్ల, ఈ పిల్ల. బాబాయ్ వచ్చాడు ఇంట్లో.
ఎంతైనా సొంతూరులో ఉన్నంత ఫ్రీడమ్గా వేరే వేరే చోటు ఉన్నప్పుడు ఉండదు కదా. ఇంకా వచ్చామో లేదో ఇంకా ముచ్చట్లు రెడీ అయిపోయినాయి. ఎలా ఉన్నారు ఏంటి అది ఇది ఊర్లో సంగతి మొదలైపోయింది. ఇంకా అక్కడ నుంచి ఇంకా మార్నింగ్ ఇంకా మా ఇంటికి వెళ్ళాము. అర్జున్ వాళ్ళ నాని మామ దగ్గర సాగించుకుంటున్నాడు అనమాట. ఏం చేసినా సరే నేను నాని మామతో చేయించుకుంటానని చెప్పి వాళ్ళ నాని మామతోనే పెట్టించుకుంటున్నాడు, నేను పెట్టొద్దంట.
రెన్షి, ఓ రెన్షిగా, బోబోలా బోబో, చిన్ని బోబోవా, చిన్ని బోబో.
కానీ తొడగొట్టరా, తొడగొట్టు. తిప్పు మీసం.
<laughs>
వచ్చే నెల మే నెల కదా.
ఎందుకురా?